cm jagan పై సంచలన వ్యాఖ్యలు. ఈసారి వివేకాను చంపిందెవరో చెప్పి జగన్ ఓట్లు అడగాలి. దస్తగిరి కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా చావడానికైనా సిద్ధమే, కానీ cm jagan, ఎంపీ అవినాష్ రెడ్డిల బెదిరింపులకు తలొగ్గేది లేదని మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో అప్రూవల్గా మారిన దస్తగిరి స్పష్టం చేశాడు. పులివెందుల్లో ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి పక్కనే తాను నివాసం ఉంటానని, ఎవరికీ భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పాడు. వివేక హత్యకు సంబంధించి తప్పు చేసి ప్రాయశ్చిత్తంతో అప్రూవల్గా మారానని, ఇప్పుడు సీఎం ఎంపీల మాటలు విని మళ్లీ తప్పు చేసే పాపం మూట కట్టుకోలేనన్నారు. అట్రాసిటీ దాడి కేసులో 4 నెలలుగా కడప జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న దస్తగిరి బెయిల్పై విడుదలయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో వివేకా హత్యను అడ్డం పెట్టుకుని జగన్ సానుభూతితో గెలిచారని, ఇప్పుడు అదే కుట్రతో మళ్లీ గెలవాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. వివేకా కేసులో అప్రూవల్గా ఉన్నాననే ఉద్దేశంతోనే కుట్ర పన్ని కేసులో ఇరికించి వైకాపా పెద్దలు తనకు జైలు పాలు చేశారని, కడప జైల్లో ఉన్న సమయంలో వివేకా కేసులో నిందితుడు దేవినేని శివశంకర్రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి తనను కలిశారని, డబ్బు ఆశ చూపి రాజీకి రావాలని అభ్యర్థించారని దస్తగిరి తెలిపారు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలని ప్రలోభ పెట్టారని, వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని తాను చెప్పినట్లు వెల్లడించారు. ఈసారి వివేకాను ఎవరు హత్య చేశారో చెప్పి ఓట్లు అడగాలని జగన్, అవినాష్ రెడ్డిలను డిమాండ్ చేశారు. వారిద్దరూ పులివెందులో ఓట్లు అడిగే పక్షంలో ప్రజలు రాళ్లు వేస్తారని హెచ్చరించారు. సిద్ధం సభలో వివేకాను హత్య చేసింది ఎవరో జగన్ చెబితే బాగుంటుందని వ్యాఖ్యానించారు. జైలు నుంచి విడుదలైన తర్వాత దస్తగిరి పోలీసు బందోబస్తు మధ్య పులివెందుల వెళ్లారు. 4 నెలల పాటు జైలు జీవితం అనుభవించిన దస్తగిరి ఏమాత్రం తగ్గకుండా సీఎం, వైకాపా నాయకులపై తీవ్ర వ్యాఖ్యలు అయితే చేయడం సంచలనంగా మారిందనమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.